Hi friends, welcome to my channel Valli cheti ruchulu. ఈరోజు చేయబోయే కర్రీ ఆలు ఉల్లికారం. కావాల్సిన పదార్థాలు: ఆలు ఉల్లికారం, ఉడికించిన ఆలు, వేయించిన ఉల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర గ్రైండ్ చేసుకోవాలి, ముద్ద తయారు చేసుకోవాలి. వేసి గ్రైండ్ చేయాలి. వేయాలి మూకుడులో వేసి ఉల్లికారం వేయాలి. ఉల్లికారం వేయాలి. నూనె వేసి ఉల్లికారం వేయాలి. తర్వాత ఉప్పు వేయాలి. ఆలు వేసి ఉడికించుకున్నాక కూర దింపేసి స్టవ్ ఆర్పేయాలి. ఆలు చూపించు. తగినంత ఉప్పు వేయాలి. ఉల్లికారం రెడీ. ఆలు ఉల్లికారం రెడీ. ఉడికించాలి, ఆలు ఉడికించాలి. కాసేపు మగ్గనిచ్చాక దింపేసి స్టవ్ ఆర్పేయాలి. సూపర్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. సూపర్ వచ్చింది. తర్వాత సర్వ్ చేసుకోవడమే. Like, share and subscribe.